ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Vaisakha Puranam స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతము 11వ అధ్యాయం. రతీ దుఃఖము, దేవతల ఊరడింపు. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహాత్యమును వివరించు ఇట్లనెను. మిథిలాపతియగు శృతకీర్తి శృతదేవుని ముక్కంటి కంటిమంటకు ఎర అయిన ఆ మన్మధుని జన్మ ఎట్టిది, అతడు చేసిన కర్మ వలన అతడెట్టి దుఃఖమును అనుభవించెనో వివరింపుమని కోరెను. శృతదేవుడు ఇట్లు పలికెను. కుమారస్వామి జన్మకథ పవిత్రమైనది. వినినంతనే చేసిన పాపములన్నీ నశించును, కీర్తిని పుత్రులను కలిగించును, ధర్మబుద్ధిని కలిగించును, సర్వరోగములను హరించును. అట్టి మహత్తరమైన కథను చెప్పుచున్నాను, సావధానముగా వినుము. శివుని కంటి మంటకు మన్మధుడు దహింపబడుటను చూచి మన్మధుని భార్యకు రతి బూడిద ప్రోగు అయిన భర్తను చూచి దుఃఖపీడితి అయి మూర్ఛిల్లెను. ముహూర్త కాలమునకు తెప్పరిల్లి బహువిధములుగా దుఃఖించెను. ఆమె దుఃఖమును చూడువారికి దుఃఖము కలిగించుచూ ఉండెను. ఆమె తన భర్తతో సహగమనము చేయవలెను అని తలచెను. అందులకై తగిన ఏర్పాట్లను చేయుటకు తన భర్తకు మిత్రుడగు వసంతుని తలచెను. వీరపత్నియగు ఆమె కోరిక ప్రకారం చితిని ఏర్పరచుటకై వసంతుడు అచటకు వచ్చెను. మిత్రుని దుర్మరణమునకు మిత్రుని భార్య దురవస్థకు విచారించుచున్న వసంతుడు రతీదేవిని ఊరడించుచూ ఇట్లనెను. అమ్మ, నేను నీ పుత్రుడు అంతటి వాడను. పుత్రుడనగు నేనుండగా నీవు సహగమనం అనర్పవలదు అని వసంతుడు బహువిధములుగా చెప్పినను రతి సహగమనం చేయుటకే నిశ్చయించుకునెను. వసంతుడు ఆమె నిశ్చయమును మరలింపలేకపోయెను. ఆమె కోరినట్లు చితిని నదీ తీరమున ఏర్పాటు చేసెను. ఆమె గంగా స్నానము చేసి సహగమనమున చేయవలసిన పనులను పూర్తి చేసి భర్తను తలచుకొనుచు చితిని ఎక్కబోయెను. అప్పుడు ఆకాశవాణి, కళ్యాణి, పతిభక్తిమతి, అగ్నిప్రవేశము చేయకుము. శివుని వలనను శ్రీకృష్ణ అవతారమునెత్తిన శ్రీ మహావిష్ణువు వలనను నీ భర్తకు రెండు జన్మలు కలవు. రెండవ జన్మలో శ్రీకృష్ణుని వలన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడిగా జన్మించును. నీవు బ్రహ్మశాపమున శంబరాసురుని ఇంట ఉందువు. అప్పుడు నీ భర్తయగు ప్రద్యుమ్నుడు నీతో కలిసి శంబరాసుని ఇంట ఉండగలడు. ఆ విధముగా నీ భర్త సమాగమము కలదు. అందువలన అగ్నిప్రవేశమును మానుమని పలికెను. ఆకాశవాణి మాటలను పాటించి రతి అగ్నిప్రవేశమును మానెను. తర్వాత బృహస్పతి, ఇంద్రుడు మున్నగు దేవతలు అచటకు వచ్చిరి.
తమ ప్రయోజనమునకై శరీరమును కోల్పోయిన మన్మధుని భార్య యగు రతీదేవిని బహువిధములుగా ఊరడించిరి. ఆమెకు అనేక వరములనిచ్చిరి. shiva ని కంటి మంటలో దహింపబడి శరీరము లేని వాడై అనంగుడను పేరుతో మన్మధుడు. కళ్యాణి, పూర్వజన్మలో ఇతడు సుందరుడు అను మహారాజు. అప్పుడును నీవే ఇతని భార్యవు. అప్పుడు రజోదోషము నందినను అనగా బహిష్టు అయినను ఆ బహిష్టు ధర్మములను పాటింపకపోవుటచే నీకు ఇప్పుడు ఈ స్థితి వచ్చినది. కావున వైశాఖ మాసమున గంగా స్నానం చేయుచు వైశాఖ వ్రతమును ఆచరింపుము. పూర్వజన్మలో నీవు చేసిన దోషమునకు ప్రాయశ్చిత్తం అగును. ప్రాతకాలమున గంగా స్నానము చేసి శ్రీ మహావిష్ణువును అర్చింపుము. పూజ అనంతరం vishnu కథా శ్రవణమును చేయుము. నీవిట్లు చేసినచో నీ భర్త నీకు లభించును అని రతీదేవికి అశూన్యశయన వ్రతము ఆచరించు విధమును చెప్పి దేవతలు వెడలిరి. రతీదేవియు అతి కష్టముపై దుఃఖమును మృంగి సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును ఆచరించుచు అశూన్య శయనమను వ్రతమును చేసెను. ఆ అశూన్య శయన వ్రత ప్రభావమున ఆమెకు భర్తయగు మన్మధుడు కంటికి కనిపించెను. ఆమెతో యథాపూర్వకముగా సుఖించుచూ ఉండెను. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడను మహారాజుగా ఉండెను. అప్పుడతను వైశాఖ వ్రతము చేయలేదు, వైశాఖ దానములను చేయలేదు. అంచేత ఇతడు శ్రీ మహావిష్ణువు కుమారుడైనను shiva ని కోపాగ్నిచే శరీరమును పోగొట్టుకునెను. విష్ణుపుత్రునికే వైశాఖ వ్రతం ఆచరింపకపోవుట వలన ఇట్టి పరిస్థితి వచ్చినదో మిగిలిన వారికి ఏమేమి చెప్పవలేను. కావున ఇహలోక సుఖములను ఆశించువారు అందరూ తప్పక వైశాఖ వ్రతమును ఆచరింపవలెను. ఓం నమో భగవతే వాసుదేవాయ.